అందరికీ నమస్కారం. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మేము నిర్మలా పిరమిడ్లో ఏక్తా ధ్యానం గ్రూప్ meditation జరిగినది 6 to 7. ఇప్పుడు సజ్జన సాంగత్యం అవుతుంది. నా పేరు రమేష్ ముదిగొండ. నేను ఎల్బీనగర్లో ఉంటాను. నేను ఈ ధ్యాన మార్గంలోకి 2020 జనవరి 16న మొదలుపెట్టాను. నేను ఈ ధ్యానంలో రావడానికి ముఖ్య కారణం నా ఆరోగ్య సమస్యలు. అంటే నా ఆరోగ్యం తగ్గించుకోవడానికి నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. నాకు 2014-15లో నాకు హై బీపీ వచ్చింది. అప్పుడే నాకు తెలిసింది, ధ్యానం చేస్తే, ధ్యానం మెడిసిన్స్తో పాటు ఈ meditation చేస్తే కూడా ఈ కంట్రోల్కి వస్తుంది బీపీ అని తెలిసింది. కానీ నేను అప్పుడు ఎలా చేయాలి, ఎట్లా చేయాలని తెలియదు. నాకు 2019-20లో పిఎంసి ద్వారా ఈ పత్రిజీ ముందుగా పత్రిజీ గురువుగారైన పత్రిజీ ద్వారా పిఎంసి ద్వారా నాకు ఈ ధ్యానం తెలిసింది. అప్పుడు నేను 2020 జనవరి 16న ధ్యానం మొదలు, అంటే గూగుల్లో సెర్చ్ చేశాను, ఈ పిరమిడ్స్ అనేది ఎక్కడ ఉంటాయని. నాకు వనస్థలిపురంలో శివశక్తి పిరమిడ్ మదన్ మోహన్ సార్ అని ఉన్నాడు. అతని దగ్గరికి వెళితే నాకు ఒక 1 అవర్ సార్ క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ధ్యానం ఎలా చేయాలి, ఎట్లా చేయాలి అని నాకు పూర్తిగా చెప్పాడు. అంటే ఒక 40 డేస్ సీరియస్గా ఒక దీక్షలాగా చేస్తే నీకు ధ్యానం అనేది అర్థమవుతుందని చెప్పాడు. అలా నేను జనవరిలో 2020 జనవరి 16న నేను సీరియస్గా, అంటే 40 రోజులు నేను సీరియస్గా చేయాలి, నాన్ వెజ్ మానేసి అన్నీ కంప్లీట్గా మానేసి నా ఆరోగ్యం కోసం నేను ధ్యానం చేయాలని మొదలుపెట్టాను. ఒక నాకు 4 అంటే ఉదయం లేవగానే ఖచ్చితంగా ధ్యానం చేయడము, మళ్ళీ నా పనులు చూసుకోవడము, రాత్రి పడుకునే ముందు ధ్యానం చేయడము, ఇట్లా నేను చేస్తుంటే నాకు 15-20 రోజులు నా శరీరంలో మార్పులు తెలిసిపోయినాయి. అంటే ధ్యానం ద్వారా నా ఆరోగ్య అంటే నా ఆరోగ్యంలో, నా శరీరంలో మార్పులు తెలుస్తున్నాయి. ఒక 20 డేస్, 30 డేస్ ఇట్లా, అంటే 40 రోజుల తర్వాత నాకు అసలు అంటే నాన్ వెజ్ తినొద్దని చెప్పారు. సరేలే కొన్ని రోజులు మానేద్దాం, తర్వాత దాన్ని చూద్దాంలే అనుకున్నాను. కానీ 40 డేస్లో నాకు అసలు ఈ నాన్ వెజ్ మీద ఎంత విరక్తి అంటే అసలు ఇంట్లో నాన్ వెజ్ చూస్తేనే కోపం వచ్చేది. అంటే మనలో ఉన్న, అంటే మనము కూడా శరీరమే కాదు, మనము ఆత్మ, అంటే మనము దేవుళ్ళమే, అంటే మనలో కూడా భగవంతుడు ఉన్నాడు. అంటే మనం మాంసం తిని మనం గుడికి కానీ ఇక్కడ పూజలకు కానీ వెళ్ళాము. అంటే ఎందుకు వెళ్ళాము? భగవంతునికి మాంసాహారం నడవదు కాబట్టి. అంటే మనము అంటే ధ్యానం చేస్తుంటే మనం ఓన్లీ శరీరమే కాదు, మనము కూడా ఒక ఆత్మ అనేది అర్థమైపోయింది 40 రోజులలో. అంటే ఆ నాన్ వెజ్ అనేది ఎట్లా అయితే మనం గుడిలో కానీ మనం ఎక్కడన్నా పూజా కార్యక్రమాలు కానీ నాన్ వెజ్ ఎలా అలౌట్ చేయమో, అంటే మన శరీరానికి మనలో ఉన్న ఆత్మ కూడా మనకు ఘోషిస్తుంది అనమాట. అరే అలా మాంస అంటే ఒక మాంసాహారం చూస్తే. అలా నాకు 40 రోజుల్లోనే చెప్పాను, మా మేడం కూడా చెప్పాను, అమ్మా నువ్వు ఇది మనకు పడదు, మనం తినొద్దు, నువ్వు నాతో పాటు నువ్వు కూడా ధ్యానం చేయాలి, ఈ శాకాహారమే తినాలి మనం, ఈ మాంసాహారం ఉండొద్దు అంటే నాకు కొన్ని రోజులు టైం ఇయ్యి, ఒక వారం టైం ఇవ్వమన్నది. తర్వాత ఆమె కూడా ధ్యానం మొదలుపెట్టడము, శాకాహారిగా మారడము, ఒక నెలలోనే ఆమె కూడా మారిపోయింది. కానీ పిల్లల కోసం వండేవాళ్ళు. తర్వాత తర్వాత అది ఇందులో ధ్యానం సీరియస్గా ధ్యానం చేయడము, శాకాహార ర్యాలీలో పాల్గొనడము, అందరికి ధ్యాన ప్రచారం చేయడము, దీని ద్వారా ఏమైపోయిందంటే మనము అసలు మనం ఇంట్లో అంటే ఆమె ఫీలింగ్ ఏమొచ్చిందంటే నేను కూడా ఇంట్లో ఉండొద్దు అని తెలిసిపోయింది. పిల్లలకి చెప్పేసింది సీరియస్గా, ఇక ఇప్పటి నుంచి ఇంట్లో శాకాహారం, ఇంట్లో అసలు నాన్ వెజ్ వండను, నాకు కావట్లేదని తను చెప్పడము, పిల్లలు ఒప్పుకోవడము. అంటే ఒక 6 మంత్స్లో ఇంట్లో కంప్లీట్గా మనం పాత్రలతో సహా మార్చేసినాం. అంటే ధ్యానం చేయడం ద్వారా ఎట్లా ఉంటుంది అంటే మన శరీర శుద్ధే కాదు, మన ఇంట్లో మొత్తం కంప్లీట్ శుద్ధి జరిగిపోతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనమాట. మనం ఎక్కడ ఉంటే అక్కడ పాజిటివ్. మనము చుట్టాల ఇంటికి పోయినా, బంధువుల ఇంటికి పోయినా, ఫ్రెండ్స్ ఇంటికి పోయినా, పక్క వాళ్ళకి వెళ్ళినా మనం ఏం చెప్తాము? ధ్యానం చేయాలి, శాకాహారులుగా మారాలి. అంటే దీని విలువ ఎట్లా ఉంటుందంటే మనము ఈ గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పిన ధ్యానం ద్వారా మనము అంటే మనం ఈ పిరమిడ్ ధ్యానం పిరమిడ్ ధ్యానం చేస్తే 40 రోజులు కొత్త వాళ్ళు, ఇది కొత్త వాళ్ళ కోసం నేను చెప్తున్నా. ఈ ధ్యానము PMC YouTube ఛానల్లో పూర్తిగా వివరాలు ఉంటాయి. మనం ధ్యానం మొదలు పెట్టేటప్పుడు ఒక 40 రోజులు దీక్ష లెక్క మొదలు పెడితే మనకు పూర్తిగా తెలిసిపోతుంది, ఎవరు చెప్పే అవసరం లేదు. మనలో నుంచే మనకి ఇన్నర్ చెప్తుంటుంది ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది. అలాగే నేను 40 రోజులు సీరియస్ ధ్యానం చేస్తే నాలో ఉన్న చెడు లక్షణాలన్నీ ఆటోమేటిక్గా పక్క జరిగిపోయినాయి. మనలోని మంచివి అనేవి ఉంటాయి ఉన్నాయి. అంటే ఇక మనం ఫిక్స్డ్ అయిపోతాం, ఇక ఇదే మనం పాటించాలి అంటే మనం స్టార్టింగ్లో ఏమనుకున్నా కొన్ని రోజులు తినకుండా మనం ఆరోగ్యం మంచిగా అయిన తర్వాత మళ్ళీ మామూలే తాగొచ్చులే తినొచ్చులే అనుకున్నా. కానీ ధ్యానం చేయడం ద్వారా ఏంటంటే మన శ్వాస ఉన్నంత వరకు ఈ ఒక జీవహింస చేయకూడదని మనం ఫిక్స్ అయిపోయింది. అంటే అది 100 సంవత్సరాలు కావచ్చు, 200 సంవత్సరాలు కావచ్చు, 1000 సంవత్సరాలు కావచ్చు, మనం ఉన్న రోజు, మన శరీరం ఉన్న రోజు. అంటే ధ్యానం అనేది ఎంత పవర్ఫుల్ అనేది నాకు ఈ ధ్యానం పిరమిడ్ ధ్యానం చేయడం ద్వారా పూర్తిగా అర్థమైంది. ఇంకో విషయం ఏంటంటే మేము ఇక్కడ నిర్మలా పిరమిడ్ ధ్యాన మందిరంలో ఉంటాము, ఎల్బీనగర్లో. ఇది ఎల్బీనగర్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఏ టైం అయినా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 7 వరకు ఈ పిరమిడ్ ఓపెనింగ్ ఉంటుంది. మీరు వచ్చి ధ్యానం చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఉంటే మా నెంబర్లు ఉంటాయి, మాకు ఫోన్ చేస్తే మేము మీకు గైడెన్స్ ఇస్తాము. ఏ టైంలో రావాలి, ఎప్పుడు రావాలి, ధ్యానం ఎలా చేసుకోవాలని కూడా మేము పూర్తి వివరాలు చెప్తాము. అందరూ ధ్యానం చేయాలి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నా యొక్క మనవి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you, thank you.